Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ ఈ సాయంకాలపు నమస్కారములు. ఒకటో భావం ఏడవ భావం అంటే ఒకటి ఏడు భావ సంబంధం. వీటిని గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు ఫ్రీక్వెంట్గా వస్తున్నటువంటి జాతకాలు, ఆ జాతకాల ద్వారా నాకు లభించే అనేక సమాచారాలు, ఆ సమాచారాలని లెసన్గా షేర్ చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ ఆడియోని చేస్తున్నాను. అది ఏమిటి అని చూస్తే, ఇది కూడాను వివాహానికి సంబంధించినటువంటి ఒక ప్రాప్తమే, కానీ ఇది కొంచెం వ్యత్యాసమైంది. ఎలా వ్యత్యాసమైందని మీరు అడిగితే, వృషభ లగ్నానికి మరియు వృశ్చిక లగ్నానికి చెందినటువంటి సంబంధం, దాని గురించే మనము ఈరోజు మాట్లాడబోయే టాపిక్. ఇందులో గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎందుకంటే వృషభానికి వృశ్చికం అనేది ఏడవ భావం, అవునా? అలాగే వృశ్చికానికి వృషభం ఏడవ భావం. వృషభం అనే ఇంటిలో ఉన్నటువంటి నక్షత్రాలు మూడు ఉంటాయి. అవి కృత్తికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, మృగశిర నక్షత్రం. ఇందులో కృత్తిక రెండు అంటే కృత్తిక రెండవ పాదంకి నూట ఎనభై డిగ్రీలు అనురాధ నక్షత్రము, విశా అనురాధ నక్షత్రం వస్తుంది. అయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదాన్ని కూడా తాకుతుంది. అది బాగా గమనించండి. ఈ కృత్తిక మూడు నాలుగు పాదాలు అనురాధ అనురాధ నక్షత్రం ఒకటి రెండు పాదాలని తాకుతాయి.
ఇక్కడ కృత్తిక రెండవ పాదము వృషభంలో ఉంటుంది, కానీ ఆ వృషభంలో ఉన్నటువంటి కృత్తిక రెండవ పాదము విశాఖ నాలుగో పాదాన్ని తాకితే కృత్తిక నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రము ఒకటి రెండు పాదాలని తాకుతాయి అంటున్నాను. అదేవిధంగా రోహిణి నక్షత్రము ఒకటి రెండు పాదాలు, అనురాధ నక్షత్రము మూడు నాలుగు పాదాలని తాకుతాయి. అవునా? అలాగే రోహిణి నక్షత్రము మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభంలో ఉంటాయి. ఈ నాలుగు పాదాలు కూడాను వన్ ఎయిటీ డిగ్రీల్లో జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి వాటితో కవర్ అవుతాయి. ఇందులో గమనించవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే, లగ్న పాయింట్ రోహిణి నక్షత్రం మూడు, రోహిణి నక్షత్రము నాలుగో పాదాలు. అదేవిధంగా లగ్న పాయింట్ మృగశిర నక్షత్రం ఒకటో పాదము, మృగశిర నక్షత్రం రెండవ పాదం. కనుక మొత్తం నాలుగు రకాలైనటువంటి జాతకాలు ఇందులో ఉన్నాయి. అందులో కూడాను రెండు మగవారికి సంబంధించిన జాతకాలు అయితే, మరియు రెండు జాతకాలు వచ్చి ఆడవారి జాతకాలు. అయితే ఈ విషయాలు నేను చెప్పేటప్పుడు మీరు బాగా మాటకు మాట గమనించి వినండి. వృషభ లగ్నము లగ్న పాయింట్ రోహిణి మూడు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగో పాదము. అంటే రోహిణి మూడవ పాదంగా ఉంటే అదే మగ బిడ్డ జాతకం అని మనం తెలుసుకుంటాము. అలాగే రోహిణి నక్షత్రం నాలుగో పాదంగా ఉంటే అది ఒక ఆడబిడ్డ జాతకం అని మనకు తెలుసుకోవాలి. అదేవిధంగా లగ్న పాయింట్ మృగశిర నక్షత్రము ఒకటో పాదంలో ఉంటే అది మగవారి జాతకమని, లగ్న పాయింట్ మృగశిర నక్షత్రం రెండవ పాదంలో ఉంటే అది ఆడవారి జాతకమని మనం తెలుసుకోవాలి. కనుక ఈ నాలుగు పాదాల్లో పుట్టినటువంటి స్త్రీ పురుషులకి వారికి సరి నేరుగా నూట ఎనభై డిగ్రీలో జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చికంలో తాకుతుంది. లగ్న పాయింట్ రోహిణి నక్షత్రం మూడో పాదానికి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదము, అదేవిధంగా లగ్న పాయింట్ రోహిణి నక్షత్రం నాలుగో పాదంగా ఉంటే అది జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదానికి తాకుతుందని మనకు తెలుస్తుంది. మరియు మృగశిర నక్షత్రం ఒకటో పాదము మరియు రెండవ పాదంగా ఉంటే జ్యేష్ఠ నక్షత్రం మూడు మరియు నాలుగు పాదాలని తాకుతుంది. అవునా? ఎవరెవరికంత ఈ ప్రపంచంలో గమనించండి. వృషభ లగ్నము లగ్న పాయింట్ రోహిణి నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పడడము, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలుగా ఉండి పుడతారో వారికి ఆటోమేటిక్గా ఏడవ భావ పాయింట్ జ్యేష్ఠ నక్షత్రాన్ని తాకుతుంది.
There is no option, అంతే కదా, అక్కడ ఏం మనకి ఇంకో అవకాశమే లేదు. కానీ ఇందులో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ విధమైనటువంటి జాతక అమరిక కలిగినటువంటి వారికి వృషభ లగ్నంగా ఉండి లగ్న పాయింట్ రోహిణి మూడు మరియు నాలుగు ఈ పాదాల్లో, లేదా మూడో పాదము లేదా నాలుగో పాదములో, అలాగే మృగశిర నక్షత్రం ఒకటో పాదము రెండో పాదంగా ఉండగలిగే ఈ ప్రపంచంలో ఎంతమందికైనా వారికి అమరగలిగే భార్య లేదా భర్త అంటే భాగస్వామి అనుకుందాం. జాతకాన్ని బాగా గమనించి మనం చూసినట్లయితే వారికి వచ్చే అపోనెంట్ మగవారుగా ఉంటే ఆడవారు, ఆడవారుగా ఉంటే మగవారు, వారి యొక్క గుణాదిశాలని కొంచెం జాగ్రత్తగా గమనించారంటే ఒక ప్రత్యేకమైనటువంటి విషయం తెలుస్తుంది. అదేమిటంటే, మనము కొంతమందిని చూస్తే మంచివారు లేదా చెడ్డవారని సపరేట్ చేసి మనము చెప్పగలం. అందులో కూడాను డెబ్బై ఐదు శాతం మంచివారు ఉంటారు, ఇరవై ఐదు శాతం చెడ్డవారు ఉంటారు, లేదా డెబ్బై ఐదు శాతం చెడ్డవారుగా ఉంటారు, లేదా ఇరవై ఐదు శాతం మంచివారుగానే మనం నిర్ణయించగలం. కానీ ఎవరెవరికంతా ఈ లగ్న పాయింట్ వెళ్ళి జ్యేష్ఠాల్లో పడుతుందో వారి యొక్క ఆలోచన సరళి చాలా జాగ్రత్తగా గమనించండి. మనము అంచనా వేయలేం. దీనికి నేను ఎలా చెప్తున్నానంటే, ఈ వృషభ లగ్నానికి రోహిణి నక్షత్రము మూడవ పాదంలో కానీ లేదా నాలుగో పాదంలో కానీ, అలాగే మృగశిర నక్షత్రము ఒకటో పాదంలో కానీ లేదా రెండవ పాదంలో పుట్టినటువంటి వారికి ఈ విధమైనటువంటి లగ్న పాయింట్ అమరిక కలిగినటువంటి వారి యొక్క భార్య లేదా భర్త వారి యొక్క గుణాదిశాలు ఎలా ఉంటుందో చూడండి. ఏ ఒక్క నిమిషము ఏం ఆలోచిస్తారు, ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఏ ఏ నిమిషాల్లో వారు ఏ ఏ విధంగా మారుతారో, ఏ నిమిషం వారు ఏ విధంగా పల్టీ కొడతారో అన్న విషయాన్ని మన వలన ఎప్పటికీ ఒక నిర్ణయానికి రాలేం. దానికి సరైన ఉదాహరణ ఎలా చెప్పాలంటే, వారు ఉదయము ఈ జ్యేష్ఠ నక్షత్రంలో లగ్న పాయింట్ పడిన వారు కానీ, లేదా లగ్నాధిపతి వెళ్ళి జ్యేష్ఠ నక్షత్రంలో పడినటువంటి వారు ఒకరి గురించి మాట్లాడుతున్నారు అనుకుందాం ఉదాహరణకి. వారి గురించి ఉదయము ఆహా ఓహో అని పొగుడుతారు. అదేవిధంగా వారిని వీరు వీరులు, సూరులు, ధీరులు అని పొగుడుతూ, మంచి మనిషి అని చెప్తూ, మట్టిలో మాణిక్యమని మాట్లాడుతూ ఉదయాన్ని గడిపేస్తారు. ఇలా కొంతసేపు కూడాను అయి ఉండదు, ఆ రోజు కూడా అది పూర్తి అయి ఉండదండి. అంతలోపలే అదే రోజు అదే మనిషిని సాయంత్రానికల్లా కడిగడిగి పోస్తుంటారు, తిడుతుంటారు, ద్వేషిస్తుంటారు.
ఎలాగంటే విరక్తిగా ఇసుగ్గా మాట్లాడతారు. ఉదయము ఆ వ్యక్తిని దైవానికి సమానంగా పొగిడినటువంటి అదే మాటలో ఉన్నటువంటి గొంతు, ఆ నాలుక, ఆ వాక్కు, అదే నోరు సాయంత్రానికల్లా అసహ్యంగా కేవలంగా మాట్లాడడం అనేది చేస్తారు. ఈ లగ్న పాయింట్ ఎవరెవరికంతా జ్యేష్ఠాలు పడుతుందో వారికి ఒక స్థిరమైనటువంటి మనసు అనేది ఉండనే ఉండదు. స్థిరమైనటువంటి పద్ధతి కానీ, క్రమశిక్షణ కానీ, ఒక స్థిరమైనటువంటి ఆచార వ్యవహారాలు కానీ ఉండనే ఉండదు. అంటే స్థిరమైనటువంటి ఒక జీవిత విధానమే వారికి ఉండదని నేను చెప్పగలను. అంటే చూడండి, ఈ రోజుకి మంచివారు రేపటికి చెడ్డవారు, మళ్ళీ మరుసటి రోజుకి మంచివారు ఆ మరుసటి వారి రోజుకి కానీ ఆ క్షణానికి మారిపోయి చెడ్డవారు. ఇలాగ ఉండడంలోనే చాలా చాలా ప్రమాదకరమైనటువంటి గుణం అది. ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. అంటే వీళ్ళది స్ప్లిట్ స్ప్లిట్టింగ్ పర్సనాలిటీ అంటారు చూడండి, స్ప్లిట్ అవుతూ ఉంటారు. నేను చెప్పేటప్పుడు అది చాలా సర్వసాధారణంగా అనిపించవచ్చు మీకు, కానీ చాలా ప్రమాదకరమైన గుణం అండి ఇది. ఈ లగ్నం వెళ్ళి జ్యేష్ఠాలు పడడము నేను చూసినటువంటి చాలామంది జాతకాల్లో ఉన్నది. కానీ రాశి పడిన నక్షత్రం జ్యేష్ఠలు పడిన వారికన్నా కొద్దిగా పర్వాలేదు, కానీ దీనికంటే లగ్న పాయింట్ ఎవరెవరికంతా జ్యేష్ఠాలు పడి ఉంటుందో చూడండి, వారికి ఈ గుణం అధికంగా ఉంది. కానీ ఈ విధమైనటువంటి గుణం కలిగిన వ్యక్తులు ఎవరికైతే భార్యగానో లేదా భర్తగానో వస్తారని అడిగితే కరెక్ట్గా ఈ రోహి నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారికి, అంటే లగ్న పాయింట్, అలాగే రోహి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి, అంటే వృషభ లగ్నంగా ఉండి పుట్టినటువంటి వారికి, అదేవిధంగా మృగశిర నక్షత్రం ఒకటో పాదం కానీ లేదా రెండవ పాదాలు, ఇది కూడా వృషభ లగ్నంలోనే ఉంటుంది మీకు తెలుసు. ఇలా పుట్టినటువంటి వారికి డిఫాల్ట్గానే చూసినట్లయితే నూట ఎనభై డిగ్రీలో జ్యేష్ఠ నక్షత్రము ఒకటో పాదము, జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం, ఇది వృశ్చిక లగ్నాన్ని తాకుతుంది. అప్పుడు వీరికి వచ్చే భాగస్వామికి పై చెప్పినటువంటి గుణాదిశాలు మాత్రమే అమరు ఉన్నాయి. ఎలాగంటే ఈ జ్యేష్ఠ నక్షత్రానికి చెందినటువంటి వారు ఏ సమయంలో ఎలాగుంటారో, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అన్నటువంటి విషయాన్ని ఇప్పుడే కాదండి, ఎప్పటికి కూడాను నిజం చెప్పాలంటే దేవుని వలన కూడాను ఒక నిర్ణయానికి రాలేరండి. అటువంటి అధికమైనటువంటి కన్ఫ్యూజన్ కలిగినటువంటి వారు వీరు. అంతేకాకుండా తాను కన్ఫ్యూజన్ అయ్యి ఎదుటి వారిని కూడా కన్ఫ్యూజ్ చేసే రకంగా ఉంటారు. ఇంతకుముందు చెప్పినట్లుగానే ఉదయం ఒకరిని మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారని చెప్పాను. అంటే ఉదయం ఒకటి మాట్లాడతారు ఒకరి దగ్గర, అదే వారి గురించి వేరే వాళ్ళ దగ్గర సాయంత్రానికి వేరే విధంగా మాట్లాడతారు. అంటే ఈ జ్యేష్ఠ లగ్నం పాయింట్ పడినటువంటి వారితో మాట్లాడేటప్పుడు చూడండి, ఉదయం ఒకలాగున మాత్రం అలాగే మాట్లాడడము, సాయంత్రం ఒకలాగున మాట్లాడతారని చెప్తున్నాను. మీరు అనుకుంటారు ఏమనంటే, ఉదయము వీరితోనే కదా మాట్లాడాను, ఇప్పుడేంది ఇలా మాట్లాడుతున్నారని ఆశ్చర్యంగా మీరు కూడాను నోరెళ్ళ తీస్తారు. ఇది ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఇది ఒకటి రెండు జాతకాలని మనము చూసిన దాని వలన వచ్చినటువంటి అనుభవం కాదు. కొన్ని వందల వేల జాతకాలను మనం పరిశీలిస్తుండడం వల్ల ఈ జ్యేష్ఠ నక్షత్రం వారి యొక్క గుణాదిశాలు, గుణగణాలని మనము లెక్కగట్టొచ్చు. ఇది మీరు విన్నప్పుడు ఇది సాదాసీదైన విషయం అని అనుకుంటారు, కానీ అనేక జాతకాలను మనం పరిశీలిస్తూ వెళ్తే ఇలాంటి విషయాలు అన్నీ కూడాను కొత్త కొత్తవి బయటపడుతుంటాయి. అదేవిధంగా ఈ లగ్నము, లగ్నాధిపతి జ్యేష్ఠాలు ఉండడం, ఈ జ్యేష్ఠతో సంబంధపడినటువంటి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ఒక, చెప్పాలంటే దీన్ని ఆపత్తు అనేసి కూడా అనొచ్చు. దీన్ని ఏమంటారంటే ఆపదను కలిగించే ఒక గుణం అని కూడా చెప్పొచ్చు. ఎవరెవరికంతా జ్యేష్ఠలో ఈ యొక్క రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం ఉంటారో వారిని, వారి గుణాదిశాలని తొలగించుకోవాలి. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి మీకు చెడ్డ పేరు, వాక్కు శుద్ధంగా లేదు, తడవ తడవకి ఒకలాగున మాట్లాడతారు అనే ఆ పేరు తెచ్చుకోకండి దయచేసి. అదేవిధంగా వృషభ లగ్నంలో మనం చూసినట్లయితే రోహిణి నక్షత్రం మూడవ పాదం కానీ లేదా నాలుగో పాదము, అలాగే మృగశిర నక్షత్రం ఒకటో పాదం లేదా రెండవ పాదానికి లైఫ్ పార్ట్నర్గా వచ్చే జ్యేష్ఠ నక్షత్రంలో కానీ ఎవరైనా వస్తే చాలా జాగ్రత్త పడాలి. వారి మాటలకు ఎలాంటి గ్యారెంటీ అనేది ఉండదండి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి పుట్టినటువంటి వారికి. దాన్ని ఎలా చెప్పొచ్చు అంటే, ఎలా వర్ణించవచ్చు అంటే, నీటిపై రాసినటువంటి అక్షరాలుగా మనం చెప్పొచ్చు. అంటే దానికంటే కూడాను గాల్లో రాసి పెట్టినటువంటి అక్షరాలతో పోల్చొచ్చు, దాంతో సమానమని నేనైతే చెప్తాను. అంటే అలాంటి వారి యొక్క వాక్కు ఎవరికంటే లగ్న పాయింట్ లేదా లగ్న అధిపతి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారి గురించే ఇంతవరకు నేను చెప్పాను. కావాలంటే ఈ విషయాల్ని మీరు పరిశీలనాత్మకంగా అనేక జాతకాలని పరిశీలిస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. లేదా మీ యొక్క సాంప్రదాయ వ్యవహారాల్లో మనకి ఎదురవుతున్నటువంటి కొంతమంది బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదా మీ కుటుంబంలోనే కావచ్చు, ఎవరైనా కానీ లగ్న పాయింట్ ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రంలో కానీ లేదా లగ్న లగ్నాధిపతి జ్యేష్ఠ నక్షత్రంలో పడినటువంటి వారిని గమనించండి. ఖచ్చితంగా వీరి యొక్క మాట తీరు ఇలాగే ఉంటుంది. అదే రాశి పడిన నక్షత్రము పెద్దగా అంతగా ఇంపాక్ట్ చూపించడం లేదు. అదేవిధంగా వీరికి ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి ఇంకొక ఆలోచన ఎలా ఉంటుందంటే, మన సాంప్రదాయ వ్యవహారాలు హిందూయిజంలో ఉన్నటువంటి ఆలోచనలు నచ్చకపోతే వెంటనే కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ తీసుకోవడానికి కూడా వీళ్ళు వెనకంజ చేయరు. ఖచ్చితంగా వెనక్ వెనకంజ చేయకుండా వేరే క్యాస్ట్లోకి మారిపోవడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతోపాటు పునరుష నక్షత్రం కూడా దీనికి యాడ్ అయిందంటే ఈ రెండు నక్షత్రాలకి ఇప్పుడు నేను చెప్పినటువంటి గుణాదిశాలు హెచ్చు తగ్గులుగా ఉంటాయి. అంటే ఎక్కువగా జ్యేష్ఠ నక్షత్రానికి ఉంటే దానికి ఒక తక్కువ పాలలో ఈ పునరుష నక్షత్రానికి కూడా అలాంటి ఆలోచనలు ఉంటాయి. దాని గురించి మనం ఎప్పుడైనా మాట్లాడతాము. ఇప్పుడు నేను చెప్పిన అంశాలను పరిశీలించి ఒకసారిగా మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోండి. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.